ఈ నెల పదహారవ తేదీ అంటే ఫిబ్రవరి పదహారున రథసప్తమి రాబోతుంది. ఇది సూర్య భగవానుడు పుట్టిన పర్వదినం. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్యనారాయణమూర్తి. హిందూ పురాణాలు పంచాంగాల ప్రకారం మాఘమాసంలోని శుద్ధ సప్తమి రోజు వెయ్యి కిరణాలు గల సూర్యనారాయణమూర్తి జన్మించాడని, అందుకే ఈ రోజున సూర్యుడు పుట్టిన తిథిగా ప్రజలందరూ జరుపుకోవాలని పెద్దల మాట. అందుకే ఈ రోజును రథసప్తమిగా చెప్తారు. భారతీయులందరూ కూడా ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. సకల జీవకోటి రాసులందరికీ వెలుగుని ప్రసాదించే సూర్యుడు తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజే ఈ రథసప్తమి. తన రథాన్ని ఎక్కి పయనించే రోజే ఈ రథసప్తమి. రథసప్తమి నాడు ఏం దానం చేస్తే విశేష ఫలితం లభిస్తుందో అదేవిధంగా ఈరోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలోని ఏడవ రోజు అంటే మాఘశుక్ల సప్తమి నాడు రథసప్తమి వస్తుంది. రథము అంటే గమనం అని అర్థం. సూర్యుడి గమనం ఈ తిథి నుంచి మారుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో శిశిర ఋతువు సమాప్తమై వసంతం వచ్చిన సందర్భంలో ఆ సూర్య భగవానుడి కాంతి వేడి భూమిపై ఎక్కువగా ప్రసరిస్తుంది. రథ సప్తమికే సూర్య జయంతి, భాను సప్తమి, మిత్ర సప్తమి, జయ సప్తమి, మహాసప్తమి, భీష్మ సప్తమి అని ఎన్నో పేర్లు ఉన్నాయి. రథసప్తమి సూర్య భగవానుడి జన్మదినం. ఈ రథసప్తమి రోజునే సూర్య భగవానుడు సత్రాజిత్తుకి శమంతకమణిని ప్రసాదించాడు. ఏడు కిరణాలుగా సప్తవర్ణాలను ప్రతిబింబిస్తూ కదిలే సూర్యుడి అశ్వాలు అంటే కిరణాలు ఈరోజు ఒకే తెల్లని కాంతిరేఖగా మారతాయి. అందుకే ఈ రోజుని రథసప్తమి అంటారని పెద్దల మాట. ఒకప్పుడు కాంబోజ రాజైన యశోవర్మ తనకు ఎన్నో పూజల ఫలంగా పుట్టిన ఏకైక పుత్రుడు వ్యాధుల పాలైతే రథసప్తమి వ్రతాన్ని ఆచరించి సూర్య భగవానుడి అనుగ్రహంతో తన కుమారుణ్ణి అనారోగ్యం నుంచి కాపాడుకున్నాడని ఒక చారిత్రాత్మక కథ కూడా ఉంది. రథసప్తమి నాడు తెల్లవారుజామునే తలంటుకుని స్నానం చేయడం వల్ల అనేక రోగాలు నయమవుతాయి. స్నాన సమయంలో పీటపై లేదా ఆసనంపై కూర్చుని సూర్యశక్తికి ప్రతీక అయిన జిల్లేడు ఆకులను మూడు లేదా ఐదు లేదా ఏడు ఆకులను, దానిపై కొన్ని అక్షింతలను, రేగి పళ్ళను ఉంచి తలపైన, రెండు భుజాలపైన, తొడలపైన, మోకాళ్లపైన పెట్టుకుని సప్తసప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క వర్ణమాదాయ సప్తమి రథసప్తమి యద్య జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి అని ఈ శ్లోకాలు చదువుకోవాలి. ఇలా చేస్తే మనస వాచ కర్మణ చేసిన పాపాలు, జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు అనబడే సప్త పాపాలు అంటే ఏడు రకాల పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఈ విధంగా స్నానం చేశాక పరిశుభ్రమైన రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో కుంకుమతో కలిపిన అక్షింతలు, ఎర్రని పువ్వులు, ఎర్ర చందనం, రక్త చందనం వేసి సూర్యుడికి ఆదిత్య హృదయం చదువుతూ అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా అర్ఘ్యాన్ని సమర్పించిన తర్వాత ఆవు పేడతో చేసిన పిడకలను మండించి సూర్యుడికెదురుగా పొయ్యిని తయారు చేసుకుని మట్టి పాత్రలో లేదా రాగి పాత్రలో ఆవు పాలను కాయాలి. పాలు కొద్దిగా పొంగిన తర్వాత అందులో బియ్యం, చక్కెర లేదా బెల్లం వేసి పాయసాన్ని చేయాలి. చిక్కుడు కాయలతో వంటకాన్ని చేయాలి. వీటిని చిక్కుడు ఆకుల్లో పెట్టి సూర్య భగవానుడికి నివేదన చేయాలి. పిడకల పొయ్యిని తయారు చేసుకోలేని వారు మామూలుగా పాయసాన్ని, చిక్కుడు కాయలతో చేసిన వంటకాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి సూర్యుడికి నివేదన చేయాలి. ఈ రథసప్తమి అనేది శుక్రవారం రోజు వచ్చింది. ఈరోజు ఉదయం ఐదు గంటల మూడు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై మూడు నిమిషాల లోపు రథసప్తమి స్నానం చేస్తే చాలా మంచిది. మరి ఎంతో విశేషమైన ఈ రథసప్తమి రోజు ఏం దానం చేయాలి అంటే మీ శక్తిని బట్టి బంగారం కానీ వెండి కానీ రాగి కానీ దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు ఉపవాసం ఉండి సూర్యుడికి సంబంధించిన రథోత్సవాది కార్యక్రమాలను చూస్తూ కాలక్షేపం చేయాలి. ఈరోజు రథసప్తమి వ్రతం ఆచరించడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం చేకూరి ఆయురారోగ్యాది సకల సంపదలు చేకూరుతాయని పురాణ వచనం. అయితే ఎంతో విశేషమైన ఈ రథసప్తమి రోజు ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది.
మరి రథసప్తమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి రథసప్తమి వ్రత విధానాన్ని, వ్రత ఫలం గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలియజేశాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమున యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ కూడా వ్యాధుల బారిన పడేవాడు.
తన కుమారుడి వ్యాధులకు కారణం ఏంటి అని రాజు బ్రాహ్మణుల్ని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు రాజుతో ఇలా సమాధానం చెప్పాడు. రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమ లోభి అయిన వైశ్యుడు. కానీ అతను రథసప్తమి వ్రత మహత్యం వల్ల నీకు కుమారుడిగా జన్మించాడు. కానీ పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల వ్యాధిగ్రస్తుడు అయ్యాడు అని చెప్పాడు బ్రాహ్మణుడు. అప్పుడు రాజు బ్రాహ్మణుడికి నమస్కారం చేసి, అయ్యా, ఈ సమస్యకు పరిహారం చెప్పమని కోరగా బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు. రాజా, ఏ వ్రత ఫలం వల్ల ఇతడు నీకు కుమారుడిగా కలిగాడు, అదే రథసప్తమి వ్రతాన్ని ఆచరించినట్లయితే అతని పాపాలు నశించి చక్రవర్తి అవుతాడు అని బ్రాహ్మణుడు చెప్పగా రాజు తన కుమారుడి చేత రథసప్తమి వ్రతాన్ని చేయించాడు. రాజకుమారుడు రథసప్తమి వ్రతాన్ని చేయడం వల్ల ఆ పుణ్యఫలం చేత అతని అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలియచేశాడు. ఎంతో విశిష్టమైన ఈ రథసప్తమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అవి ఏంటి అంటే, మొదటిది గోధుమలు. గోధుమలు అంటే సూర్యుడికి చాలా ఇష్టం. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం ఉంటుంది. సూర్యుడికి ధాన్యం గోధుమలు. ఈరోజు గోధుమలను కానీ గోధుమ రవ్వను కానీ చివరికి గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మీకు లభిస్తుంది. మంచి ఆరోగ్యం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, రాజయోగం పడుతుంది. కనుక ఈరోజు గోధుమలు కానీ గోధుమ పిండి కానీ గోధుమ రవ్వ కానీ ఇంటికి తెచ్చుకున్నాక గోధుమలతో పాయసం తయారు చేసి సూర్యుడికి నివేదన చెయ్యండి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని ఇంట్లోని కుటుంబ సభ్యులంతా స్వీకరిస్తే మంచి ఆరోగ్యం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కనుక రథసప్తమి రోజు గోధుమలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే ఎర్రటి కుంకుమ. సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఆయనకి ఈరోజు ఎర్రటి మందార పువ్వులను సమర్పించిన, ఎర్రటి కుంకుమను సమర్పించినా చాలు, ఆయన ఎంతో సంతోషించి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. కాబట్టి ఎంతో విశేషమైన ఈరోజు కొంచెం కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో కుంకుమ ఉన్నా సరే విడిగా కొంచెం కుంకుమను కొని ఇంటికి తెచ్చుకుని దాంతో సూర్యుణ్ణి పూజించండి.
ఇలా చేస్తే చాలు, ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. ధనానికి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఆ సూర్య భగవానుడు మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి రథసప్తమి రోజు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు. సూర్య భగవానుడు చీకట్లను పారదోలి వెలుగును ప్రసాదిస్తాడు. ప్రత్యక్ష దైవం మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు. ఉదయం బ్రహ్మగా, మధ్యాహ్నం మహేశ్వరుడిగా, సాయంకాలం విష్ణువుగా త్రిమూర్తాత్మకుడై తెల్లని ఏడు గుర్రాల రథంపై శ్వేత పద్మాన్ని ధరించి దర్శనమిచ్చే భగవంతుడు సూర్యుడు. అతిథి కశ్యపుల సంతానంగా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి నాడు సూర్య భగవానుడు అవతరించాడు. సూర్యుడు అనంతమైన లోకానికి అధిపతి, చైతన్యాన్ని ప్రసాదించేవాడు. మన సనాతన ధర్మం సూర్యుణ్ణి శక్తి కేంద్రంగా, ప్రపంచాన్ని రూపొందించిన వాడిగా, జీవనానికి ఆధారభూతుడిగా, కర్మసాక్షిగా, జగత్ చక్షువుగా, భౌతిక ఆధ్యాత్మిక సౌభాగ్యం ఇచ్చేవాడిగా భావించి చెప్తుంది. సూర్యమండలాన్ని జ్ఞానమండలంగా ఆరాధించింది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ రథసప్తమి రోజు ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ సూర్య భగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో సూర్యాయ నమః.